నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సనత్ నగర్ నియోజకవర్గం బన్సిలాల్ పేట్ డివిజన్ బోయిగూడ ఐ.డి.హెచ్ కాలనీలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా పురాతనమైన కట్టడాలుగా ఉన్న బ్లాక్ నెంబర్లు పది నాలుగు ఐదు ఆరు శిథిలావస్థలకు చేరుకున్న ఇల్లు ప్రమాదకరంగా ఉపవాసం ఉంటున్న వారి పట్ల శాపాలుగా మారాయి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గుప్పు గుప్పుమంటూ నిద్రలేని రాత్రులు గడుపుతున్న వారికి కనువిప్పు ఎప్పుడు అని ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లినా కాలయాపన చేస్తూ వస్తున్న పరిస్థితులను గుర్తు చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తుంది, మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించి ఇస్తుందనే అడి ఆశతో ఉన్న వారికి ప్రభుత్వం అధికారంలోకి రాకపోవడంతో మొండి చేయి ఎదురైంది.
ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు కదా, చాలా గరీబ్ వాళ్ళు ఉన్నారు, మనం ఫ్రీగా కట్టిద్దామని అన్ని బిల్డింగ్లు అన్నీ కట్టిద్దామని కేసీఆర్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రభుత్వం చేసుకునేందుకు వరకే ఈ బ్లాక్లు అన్ని నిర్మించడం జరిగింది. ఖాళీ నాలుగు బ్లాకులు ఆగిపోయి ఉండే. నాలుగు బ్లాకులు ఎందుకు ఆగిపోయినాయి అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఖాళీ చేసి పోయే వరకు స్థలం లేదని ఈ బ్లాక్లో షెల్టర్ తీసుకున్నందుకు ఈ నాలుగు బ్లాకులు ఆగిపోయినాయి. ఆగిపోయినందువలన అట్లనే ఉండిపోయినాయి. ఇప్పుడు మాత్రం ఇవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. నూట నలభై నాలుగు ఇల్లులు. మరి మంత్రి గారిని పొద్దున పోయి మాజీ మంత్రి వారిని మరి శ్రీనివాస్ యాదవ్ గారిని కలవడం జరిగింది. మరి అయినా కూడా మేము ప్రార్థిస్తున్నాము, మరి వెంటనే కలెక్టర్ని కలిసి మరి దాని ద్వారా మరి ప్రభుత్వానికి నూతన ప్రభుత్వాన్ని మరి సీఎం గారిని కూడా కలిసి ఈ నివే నివేదికను అందించి మరి కొత్త ప్రభుత్వాన్ని కూడా దయచేసి ప్రార్థిస్తున్నాం మేము. ఈ నూట నాలుగు కుటుంబాలు మాత్రం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కాకపోతే ఈ ప్రభుత్వం అనేది వెంటనే స్పందించి వీళ్ళకి ఏదో ఒకటి నూతనంగా బిల్డింగ్ కట్టిస్తే మాత్రం మేము యాద్ చేసుకుంటామని యాద్ చేస్తున్నాము. అందరం ఇదే టోటల్ నూట నలభై నాలుగు కుటుంబాలు ఉన్నాయి.
ఎంతమంది ఉంటారు టోటల్?
అంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళే ఉన్నారు.
ఓ మూడు నాలుగు వందల మంది ఉంటారు.
మూడు నాలుగు వందల మందిగా నాలుగు వందల మంది కంపల్సరీగా ఉంటారు.
పునరావాసాలు కల్పించడానికి ఏమైనా ప్రణాళిక ఉందా?
అంటే ఇంతకుముందుకు నిర్మించిన తెలంగాణ రాష్ట్రం నిర్మించిన ఈ కొత్త బ్లాకులు ఇక్కడ ఎదురుగా ఉన్నాయి కదా, దీనిలాగానే ఈ బ్లాకులు కూడా నిర్మిస్తారని అందరు స్థానికంగా అందరూ ఆశిస్తున్నాము.
అత్యవసరంగా ఏదైనా ఉందా?
ఎందుకంటే ఆ ప్రభుత్వం చేసింది కాబట్టి ఇక్కడ రాజకీయాలన్నీ పక్కకు పెట్టేసి రాజకీయం వస్తుంది పోతుంది ఎలక్షన్ వరకే, దాని తర్వాత అందరం కలిసి ఇక్కడ కుటుంబాలు చనిపోవడం ఉంది కాబట్టి అందరు కలిసి కొత్త ప్రభుత్వాన్ని కూడా శ్రీనివాస్ యాదవ్ ద్వారా మేము వేడుకోనికి రెడీగా ఉన్నాము. మరి అయినా కూడా వెంటనే స్పందించి శ్రీనివాస్ యాదవ్ గారు కూడా స్పందించి మరి కలెక్టర్ ద్వారానో మరి మరి సీఎం గారి ద్వారానో స్పందించి కొత్తగా నిర్మించాలని కోరుకుంటున్నాం.
లే, ఇప్పుడు ఎమర్జెన్సీ ఉందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు కదా, ప్రస్తుతానికి వీళ్ళకి ఏమైనా పునరావాసాన్ని కల్పించే ఆలోచన విధానం మీ దగ్గర ఏమైనా ఉందా లేదా?
అంటే ఇప్పుడు స్థానికంగా ఫస్ట్ అయితే మేమైతే ప్రభుత్వానికి అయితే తెలియజేయడం అయితే ఇప్పుడు మాకున్నది ఇక్కడ ఆల్రెడీ రెండు మూడు కమ్యూనిటీ హాల్ ఉన్నాయి. ఎప్పుడు ఏమైనా జరిగిపోతే ఇక్కడ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కూడా ఉంది, అక్కడ చేద్దామని స్థానికంగా కార్పొరేటర్ అందరం మాట్లాడుకుంటున్నాం.
వాళ్ళకి టెంపరీ
ఇప్పుడు ఆల్రెడీ నాలుగైదు ఇల్లులు తాళం వేసి వెళ్ళిపోయారు, మీరు చూసి ఇల్లులు తాళం వేసి వెళ్ళిపోయారు. కాబట్టి మేము కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ పాత బ్లాకులు కట్టించినవి ఉన్నాయి కదా, అందరన్నా ఇక్కడ షెల్టర్ వాళ్ళకి ఇయ్యనికే అని ఒక ప్రణాళిక మాట్లాడుకుంటున్నాం.
ఇందులో కూడా కొన్ని ఖాళీ ఉన్నట్టున్నాయి కదా, డబుల్ బెడ్రూమ్ కొన్ని కొన్ని ఉన్నాయి.
డబుల్ బెడ్రూమ్ ఖాళీ ఉన్నాయి, పదమూడు ఇల్లులు ఖాళీ ఉన్నాయి అవి.
కూర్చోడానికి కూడా స్థలం ఉండదు, పెంకుటింట్లో ఉన్నట్టే ఉంటుంది. ఆ పెంకుటిళ్ళ ఎక్కడ పడుతుందో ఏందని తెలుస్తుంది. ఇది మాత్రం ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇదిగోండి మెయిన్ పిల్లర్ దగ్గర ఇదిగో మొత్తం గోడ మొత్తం ఇదిగో ఈ గోడ ఏది ముట్టుకోవాలన్నా కూడా మొత్తం షార్ట్ వస్తున్నది. వర్షం వచ్చిందంటే ఇంత మెయిన్ పిల్లర్ గోడ, మెయిన్ పిల్లర్ ఉన్నది మొత్తం అర్థింగ్, ఎప్పుడు పడుతుందో తెలియదు, అట్లా ఉన్నది. ఇంకో ఇట్లా గోడ ముట్టుకోవాలంటే భయం వర్షం వచ్చిందంటే. ప్లగ్లు కరెంటు లైట్ వేయాలన్నా ఫ్యాన్ వేయాలన్నా ఏది వేయాలన్నా కూడా మా కొడుకుకి తలపైన పడ్డది అది మొన్న.
లో ఉన్న అధికారులందరికీ మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి ఎందుకంటే బ్లాక్ టెన్ చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. మరి వర్షం వచ్చినప్పుడు చాలా ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి కరెంటు షాట్ కొడుతుంది. మరి పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ మీద పెచ్చులూడి పడుతున్నాయి. చాలామంది భయంకరంగా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని మరి ఇక్కడ మేము ఉంటున్నాం బ్లాక్ టెన్లో. మరి దయచేసి అధికారులందరూ మరి మా అందరి మీద కూడా దయ చూపాలని మేము కోరుకుంటున్నాం. ఏ విధం చేతనైనా మా ఇళ్ళ మీద మా మీద మీరు కొంచెం దయ చూపి మా ఇళ్ళ విషయంలో మరి అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. నిజమేనా?
కాల్ చేసిపోయిరా ప్రాణభయంతో ఇల్లు ఖాళీ చేసి పోయిన వాళ్ళు ఉన్నారు.
వెళ్ళారు. ప్రాణ భయంతో మరి ఇల్లు కూడా చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఆ వర్షం పడితే చిన్నపిల్లల్ని పడుకోబెట్టలేక బంధువుల ఇళ్ళల్లో పెట్టి ఉండాల్సి వస్తున్నది.
మరి.
ఎప్పుడు ఏ టైము ఏమ పడిపోతుందో తెలియకుండా ఉన్నది. అంత మేము ఇక్కడ ఉండలేకపోతున్నామండి. ఈ వర్షం వచ్చిందంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పెంకుటిల్లులో ఉన్న వాళ్ళన్నా సురక్షితంగా ఉండొచ్చు, కానీ ఈ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు, అలా ఉన్నది. మీరు చూసారు ఇందాక మెయిన్ పిల్లర్లో ఐరన్ షీట్లు రాడ్లు మొత్తం బయటకు వచ్చేసినాయి. వర్షం పడితే గోడలు మొత్తం అర్థింగ్ వస్తుంది. మొన్న మా అమ్మకు మా కొడుకుకి అర్థింగ్ కొట్టి కింద పడిపోయింది మా అమ్మ. ఓల్డ్ ఏజ్ ఆమెది. ఇప్పుడు ఎలా ఉన్నది మా అమ్మ హాస్పిటల్లో ఉన్నది. మేము అదే కనుక్కొని ఇప్పుడు అన్న శ్రీనివాస్ యాదవ్ అన్న దగ్గరికి వెళ్తే స్పందించి ఇక్కడ పంపించినాడు. ఇక్కడ వీళ్ళందరినీ మాకు దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వము గుర్తించి మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇవ్వాలని కోరుకుంటున్నాము. పిల్లల్ని ఇంట్లో పెట్టలేకపోతున్నాం. వర్షం వచ్చిందంటే ఒక్క దగ్గర కూర్చుందామన్నా కూడా స్థలం లేకుండా అయిపోతున్నది. అంత వర్షం నీళ్ళు మొత్తం కారుతున్నాయి. మీకు చూపించినాము వీడియో కూడా, ఇల్లు మొత్తం చెక్ చేసారు మీరు.
షార్ట్ సర్క్యూట్ ఏదో వస్తుంది.
షార్ట్ సర్క్యూట్ మొత్తం గోడ ముట్టుకోవాలంటే ఏ గోడ ముట్టుకోవాలన్నా ప్లగ్ లైట్ వేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ఎక్కడ షార్ట్ కొడుతుందో తెలియదు. గోడలు మొత్తం అట్లా వర్షం వచ్చి మొత్తం తడిగా ఉంటున్నాయి, షార్ట్ కొట్టుతున్నది మొత్తం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో
బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టించింది మాకు ట్వంటీ ఫోర్ అవర్స్. అప్పుడు తెలంగాణ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇచ్చింది.
అలాగే మాకు ఈ ఇల్లు కూడా కట్టించి ఇవ్వాలనేసి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము. అదే ప్రభుత్వం ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నట్టయితే ఇది కూడా అవుతుండే, రాలేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరమ్మతుల కోసం ఒక బడ్జెట్ అనేది నియమించింది, మీ వరకు వచ్చింది అది రాలేదా?
మరమ్మతు వచ్చింది, మా వరకు వచ్చింది.
ఏం చేసారు అప్పట్లో?
ఏం ఏం చేసారు? పైన ఫ్లోరింగ్స్ మొత్తము చేయించి ఇచ్చారు మాకు.
మరి అది చేయించినప్పుడు ఆ నాణ్యత పాటించారా పాటించలేదా?
పాటించినాం మేము.
మరి పాటించినప్పుడు మళ్ళీ ఎట్లా కూలుతుంది అది?
పాటించినామంటే మొత్తము అది మిషన్స్ పెట్టి చేశారు, మిషన్ బుల్డోజర్
మరి అప్పుడు ఎందుకు అడగ- అంటే స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వ లోపమా లేకపోతే కాంట్రాక్టర్ లోపమా?
కాంట్రాక్టర్ లోపమే ఉంటుంది అది. ఎందుకంటే సరిగ్గా అది మిషన్ పెట్టి చేసినందుకు ఒక దగ్గర చేస్తే ఇంకొక దగ్గర, కొత్తగా చేసిందంటే కాదు కదా, మరమ్మతులు చేసిరంటే అది మిషన్ పెడితే మొత్తము
అప్పుడు టీడీపీ
టీడీపీ ప్రభుత్వంలో చేసారు. టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు చేశారు.
అది రోడ్లు తవ్వే మిషన్తో దవ్వారు.
అప్పుడు మిషన్లు పెట్టి చేసినప్పుడు కాబట్టి మరమ్మతులు కాబట్టి ఒక దగ్గర చేస్తే ఇంకొక దగ్గర. ఏ ఇది ఇండిపెండెంట్ హౌస్ కాదు ఇది, మొత్తము బిల్డింగ్ కాబట్టి ముప్పై ఆరు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కో దగ్గర చేస్తే ఇంకొక దగ్గర క్రాక్ అయితే పరిస్థితి ఇలా ఉన్నది. మొత్తము చేనులో మట్టిలో మొలిచినట్టు చెట్లు మొలిచి జరస్ పైన మరీ ఘోరంగా ఉంటున్నది. వాటర్ ఎక్కడిదక్కడ ఆగిపోయి ఇళ్ళలో గోడలు నాని మొత్తం షార్ట్ వస్తున్నది. చిన్నపిల్లలు ముట్టుకోవాలన్నా భయం అవుతున్నది, ఇంట్లో ఉండలేకపోతున్నారు.
हमारे घर में बेडरूम में पानी टपक रहा, अंदर के रूम में पानी टपक रहा, छत्ते छत्ते भी गिर गए, शीखा भी दिख रहे। और हमारा हस्बैंड रिक्शा चलाता और हमको बेटे नहीं है और कोई बनाने वाले भी नहीं है और वो सोने को भी प्रॉब्लम हो रहा हम लोग को।
पानी आ रहा घर में,
अंदर, हाँ, अंदर पूरा रहा सब बकेटा बकेटा रखे उसमें, हाँ, बकेटा रखे, उसमें पानी टपक रहा और कोई मेहमान है तो भी नहीं, खाली दो जने सोने को भी बहुत प्रॉब्लम हो रहा।
बकरी रख रहे पानी। कब से आ रहा है पानी? कब से आ रहे?
ये अभी बारिश पड़े जब से।
बारिश बारिश
हाँ,
शहर से करंट करंट तो आ रहा घर में,
करंट तो शायद नहीं मारा, लेकिन पानी आ रहा, पूरा पूरा पानी आ रहा।
नहीं मारा, पानी आ रहा पूरा पानी पानी हर जगह पूरा
आ, आ, हॉल में सोने को भी जगह नहीं है, बेडरूम में तो जा नहीं सकते।
पूरा घर पूरा पानी आ रहा, घर पूरा पानी आ रहा।
आ, पूरा पानी आ रहा।
అదే చూపిస్తున్నా. ఎప్పుడు పడితే స్టేట్ కేసు మొత్తం మరీ ఘోరం. ఇగో ఈ లైన్ మొత్తం గోడలు కాకుండా దీని అట్లుందంటే గోడలే మాగుతాయి.
ఇదంతా తడి అవుతుంది కదా సంజీవ్, ఇదంతా గోడ మొత్తం నమ్మొస్తుంది చూడు సంపద.
అదే తడి అవుతుంది అదే.
ఇదంతా వర్షం వచ్చిందంటే ఇదంతా మనం ఇక అక్కడ
అయ్యో, అయితే అది తీయాల్సింది అయితే దాంట్లో.
పైన మొత్తము నీళ్ళు కారుతూనే ఉంటాయి, రేకులు కారినట్టు.
అబ్బో, బాగానే ఉంది అన్న ఖర్చులు.
ఇగో
ఇది హైలైట్ ఉన్నట్టుంది మొత్తం లోపల. అను అన్న మాట.
ఎప్పుడు కూలిపోతాను భయంతో పిల్లల్ని బంధువుల ఇంటికి వెళ్ళి పడుకోవడానికి పంపిస్తున్నాం వర్షం పడిందంటే. ఈ ఇల్లు మొత్తం భీములే ఇగో ఇట్లా కారడానికి ఎప్పుడు పడిపోతారు అన్నట్టు ఉన్నది. ఇగో చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో మొత్తం. ఇగో మొత్తం మెయిన్ పిల్లర్లు గోడ కూడా కాదు, రేకులు పెంకి ఇంట్లో ఉన్నట్టు ఇలా ఉన్నది. ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఇగో గోడ ముట్టుకున్నామంటే భయం వేస్తుంది వర్షం వచ్చినప్పుడు. మొత్తం మొత్తం అర్థింగ్ వస్తున్నది, అర్థింగ్ వస్తున్నది.
దేనికి దేనికి భయమేస్తుంది? అర్థింగ్ వస్తుందా?
మొన్న మా అమ్మకి షార్ట్ కొట్టింది, కింద పడిపోయింది.
హ్మ్. అయ్యో! హ్మ్.
ఎప్పుడు పడిపోతుందో తెలియదు. గోడలు అట్లా ఉన్నాయి. ఏ గోడ ముట్టుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉన్నది, భయంగా ఉన్నది. పిల్లలు ఇంట్లో పెట్టాలంటే భయం వేస్తుంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బంధువులు ఇళ్ళలో పంపిస్తున్నాం వర్షం వస్తే. పిల్లలు ఇంట్లో ఉండడానికి కూడా భయపడతారు. ఆ పెంకుటిల్లన్నా నయ్యము, ఒక్క దగ్గర కూర్చొని ఉండాల్సి వస్తుంది మొత్తం ఇంట్లో.